ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
మనం చేపట్టే పనులు మంచివైతే సత్సంకల్పాలకు శ్రీకారం చుడతాయని, చెడువైతే దుర్మార్గాలకు ప్రేరేపిస్తాయని ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు అన్నారు. మానవ జీవితాన్ని సన్మార్గం వైపు తీసుకువెళ్లాలంటే ఆధ్యాత్మిక చింతనతో నడవాలని సూచించారు. హైదరాబాద్ వనస్థలిపురంలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానంలో నిర్వహించిన ఆధ్యాత్మిక రచయితల సన్మాన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ప్రజలను ఆధ్యాత్మిక చింతన వైపు నడిపిస్తున్న అంతర్యామి రచయితలను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. కార్యక్రమంలో భాగంగా లలితా పారాయణ ఆధ్యాత్మిక ప్రసంగాలు జరిగాయి. సమాజానికి మంచి విషయాలను అందిస్తున్న పెద్దలను సన్మానించుకోవడం ఆనందంగా ఉందని కార్యక్రమాన్ని నిర్వహించిన బాలేశ్వర దంపతులు తెలిపారు. రచయితలు చెప్పే మంచి విషయాలను అనుసరిస్తూ ఇతరులకు బోధిస్తూ ఆనందంగా ఉన్నామని బాలేశ్వర దంపతులు వెల్లడించారు.
రచయితలను ఒక వేదికపైకి తీసుకొచ్చి సన్మానం చేయడము అనేది నిజంగా మా జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక మంచి ఘట్టము అని చెప్పాలి. అంతర్యామి రచనలు చదవడమే దీనికి ప్రధానమైన కారణమని చెప్పవచ్చు. ఒక దీపం మరొక దీపాన్ని వెలిగించినట్టు అంతర్యామి రచయితల వలన మరికొంతమంది రచయితలు తయారవుతున్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. నేను అంతర్యామి అనే శీర్షికను చాలా సంవత్సరాల నుంచి తప్పకుండా చదివేదాన్ని. అలా చదివి దాని నుండి ఎన్నో విషయాలను తెలుసుకుని అందులో నుంచి ఉన్న ముఖ్య విషయాలను వ్యాసంలా తయారు చేసి చిన్న చిన్న ప్రవచనాలు చెప్పేదాన్ని. ఆ విధంగా చెప్తున్నప్పుడు నాకు అంతర్యామి వారికి సన్మానం చేయాలి, వారి రుణం కొంత తీర్చుకోవాలి అనిపించింది. ఒక పెద్ద ఆయనతో చేయిస్తే మంచిదంటే అప్పుడు గరికపాటి గారిని ఆహ్వానించడం జరిగింది.